అంబటి రాయుడు ఇదైపోయాడంట, మళ్ళీ వైసీపీ వెళ్ళిపోయాడు.
ఏమైపోయింట?
వైసీపీలో చేరాడు కదా మొన్న,
ఎక్కడికి? అవును.
వెళ్ళిపోయాడంట.
ఎందుకంట?
ఏమో ఇప్పుడు ఎట్లుంటాయంటే రాజకీయం అంటే రాజకీయం లాగా ఉంటుంది, దాన్ని అర్థం చేసుకొని నిదానంగా ఉండాలి. ఇప్పుడు ఒక కంపెనీలో చేరావు, ఆ కంపెనీలో నీకు నచ్చిందే ఉండదు కదా.
అవునులే. అవునులే.
అది నాకేదో నచ్చలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు అని సడన్ సర్ప్రైజ్గా వెళ్ళిపోయిన వాళ్ళు కొంత ఎదుగుదల అందుకే తగలబడుతుంది. అందుకే వాడు క్రికెట్లో అంత దూరం ఎదగలేకపోయాడు.
అదేలే. అవునులే.
ఎక్కడైనా ఒకటే ఒకటి. ఇప్పుడు నీకు పిలిచి ఇచ్చేస్తాడా ఏంది చంద్రబాబు?
అవునులే.
పిలిచి ఇచ్చేస్తాడా ఏంది చంద్రబాబు? ఈడు కదా.
ఈడు అవును.
ఈరోజు ఎన్నో రోజులుగా ఓ పెద్ద కమ్ముకొచ్చి కాపుకొచ్చి ఇక్కడ కమ్మ శక్తిగా ఉన్న కేశినేని నానికే దిక్కులే.
దిక్కులే. అవును.
అలాంటిది వాడికే హ్యాండ్ ఇచ్చాడు.
అవును.
అలాంటిది పార్టీలు అన్నాక రకరకాల యాటిట్యూడ్స్తో ఉంటాయి. నువ్వు నీ ఎదుగుదల, నీ పరిణామ క్రమం నువ్వు చూసుకొని జాగ్రత్త పడి సెట్ చేసుకొని వదలాల.
అవును.
అంతేగాని ఏదో చిన్న నాకు తెలిసి ఒక రోజు రెండు రోజుల్లో ఏమైంది గట్టిగా వారం అయింటుంది అతను చేరి.
అంతే, వారం కాదు. అదే ఆడుదాం ఆడుదాం స్టార్ట్ అయింది కదా అప్పుడు చేరాడు.
ఇలాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారులే, కానీ చెప్తున్నా
అవును అవును
అది అన్యాయం కదా.
అవును.
వాడెవడో కందుకూరులో మహీధర్ రెడ్డి అంట, జగన్ నాకు ఇస్తాడా ఇయ్యడా ఇవన్నీ నేను చూడనండి, అసలు జగన్ ఏ విధంగా ముందుకెళ్తాడనే దాన్ని నేను చూసుకుంటున్నాను,
అవునులే.
అంతే తప్ప నాకు ఇవన్నీ అనవసరం. ఆయన ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు, ఇస్తే చేస్తాం, లేకపోతే లేదు.
అవును.
ఒకే ఒకటి రోడ్ అలాంటి ఎంత బాగా అనిపించిందంటే అబ్బా చాలా బాగా అనిపించింది.
అవునులే. అవునులే.
ఎంతమంది ఎన్ని రకాలుగా ఎగబడుతున్నారు, గందరగోళం చేస్తున్నారు, అబ్బా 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 రచ్చ రబ్బోల.
అవును.
ఇతను ముందుగానే వెళ్ళిపోవడం మేలైపోయింది. ఇప్పుడంతా ఇతనే ట్రోలింగ్, సెల్ఫ్ అవుట్ ప్రకటించుకున్న అంబటి రాయుడు, వైసీపీ నుంచి తప్పుకున్నట్టు ప్రకటన.
అవునులే.
ఇంకా చాలామంది కొందరు ఏమంటారంటే ఏదో ఈస్ట్ వెస్ట్లో కూడా గ్రిప్ ఉన్న నాయకులు గిరిధర్రావు గారికి ఇవ్వండి జగన్ అన్న, ఎంపీ సీటు గెలిచి మీకు గిఫ్ట్గా ఇస్తారు.
అవును.
వైసీపీని వీడుతున్న అంబటి రాయుడు, ఇటీవల కాలంలో ఆ పార్టీలో చేరిన స్టార్ క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీ నుంచి బయటకు వెళ్తున్నట్టు వెల్లడించారు. వైసీపీ నుంచి బయటకు రావాలని నిర్ణయించుకున్నా, కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉండాలని భావిస్తున్నా, త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడిస్తా అని ట్వీట్ చేశారు. సడన్ గా ఏమైంది బ్రో అని వైసీపీ కార్యకర్తలు ఫ్యాన్స్ కామెంట్స్.
ఓకే ఓకే ఓకే.
ఏమి ఈయనకి ఏం టికెట్, ఏదన్నా టికెట్ ఇస్తాన్నారా?
ఆయనకి టికెట్ కాదు, అంబటి రాయుడు ఆడుదాం ఆంధ్రాకి ఛాంపియన్ ఈయన, స్టార్ ఛాంపియన్.
అదే Star campaign.
అది ఇచ్చారు ఆయనకి. అది అది అంతేగాని ఇంకేం లేదు.
మరి ఎందుకు బయటకు వెళ్ళిపోయాడు? ఈయన ఏదన్నా కండిషన్ చెప్పాడా? ఈయన ఏదో ఒకటి ఉంటుంది.
అవును, కండిషన్ ఏం లేవు, ఏదో కలబెట్టారు మధ్యలో,
ఎవరు?
ఎవరో ఏదో కలబెట్టినట్టున్నారు, మళ్ళీ ఏదో జరిగినట్టుంది.
ఏమైంటుంది అది?
వద్దులే అని మరి నాకు కూడా కరెక్ట్ ఐడియా లేదు, నేను చూడలేదు ఇప్పటిదాకా వార్తలు చూడలే, ఇంకా చూస్తా. సరేనా?
చూసి అప్డేట్ చేయి.